Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ చుడువ. ఇది చేయడానికి అటుకులని తీసుకోవాలి. అటుకులని ఎండలో ఇట్లా ఆరబెట్టుకొని తీసుకోవాలి. తర్వాత ఇట్లా జల్లించుకోవాలి. ఇట్లా ఎండలో పెట్టుకొనైనా తీసుకోవచ్చు, లేదంటే స్టవ్ మీద డ్రై రోస్ట్ చేసుకొనైనా అటుకులని తీసుకోవచ్చు. ఇట్లా five to ten minutes dry roast చేసుకొని తీసుకున్నా బాగానే ఉంటాయి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో పల్లీలని వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయ ముక్కలు, దంచుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పసుపు వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొన్ని పుట్నాల పప్పుని వేసుకోవాలి. తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ మిశ్రమంని ముందుగా అటుకులని డ్రై రోస్ట్ చేసి తీసుకున్నాం కదా, అందులోకి వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ పైన ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇట్లా ఫైవ్ టు టెన్ మినిట్స్ వేయించుకొని తీసుకుంటే చుడువ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.